Guruji, Balakrishna cinema యాక్టరే, కానీ ఆయన హిందూపురం నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఇప్పుడు మళ్ళీ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారండి హిందూపురం నుంచే balakrishna మన చంద్రబాబు నాయుడికి వియంకుడు అవుతారు.
balakrishna గారు. ఆహా,
మన ఎన్టీ రామారావు గారికి అబ్బాయి, లోకేష్ గారికి మామయ్య.
అబ్బాయి, మామయ్య గారు. సంతోషమైన విషయం.
ఆయన భవిష్యత్తు అంటే రాజకీయ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది?
ఎలా ఉంది వాస్తవ విషయం.
అవును.
మరి ఆయన గురించి ఒక నాలుగు ఆ అమ్మవారి విషయము తలుచుకొని ఆ గవ్వలు వేస్తామండి.
అవును.
గవ్వలు వేసిన తర్వాత balakrishna గారికి ఎలా ఉంది అని చూస్తాం.
అవును. ఓకే సార్.
సరేనా? గవ్వల శాస్త్రం ఏం చెబుతుంది? జాయ్ వనదుర్గ మహాకాళి ఆదిపరాశక్తి అంగాల పరమేశ్వరి నమో నమః. balakrishna గారికి 1 2 3 4 పడ్డాయండి.
4 పడినాయండి.
4 4 4 పడిపోయినాయి balakrishna గారికి. 4 ఒకసారి, ఇంకా 2 సార్లు చూస్తాము.
4. ఓకే.
చూసిన తర్వాత ఆయన గురించి చెప్తాము. ఓం నమ శివాయ నారాయణ దుర్గాయ నమః వనదుర్గాయ నమః. కరెక్ట్. మళ్ళా 4 పడ్డాయి. ఇంకొకసారి చూద్దాం. మాతా జగన్మాత దుర్గా మహాతేశ్వరి మాతేశ్వరి దుర్గామాత వనదుర్గ balakrishna గారి గురించి లాస్ట్ ఫైనల్ వచ్చేసాయి. 3 వచ్చేసాయి.
ఓకే.
అయితే balakrishna గారు ఆయన ఫస్ట్ ఇంగ్లీష్లో బి వస్తుంది కదా, బి వస్తుంది.
అవును. balakrishna బి.
అయితే ఆయన జాతక ప్రకారంగా ఈ గవ్వల జ్యోతిష ప్రకారంగా మనం చూస్తే ఆయన నాన్నగారు, వాళ్ళ అన్నగారు, ఇదంతా రాజకీయం కుటుంబమే.
అవును. అవునండి.
నాన్నగారు కూడా వాళ్ళ పెద్దన్నయ్య గారు వాళ్ళంతా balakrishna గారు ఒక రాజకీయంలోనే కొన్ని రోజులు సినిమాలలో పనిచేసి ఆ తర్వాత అప్పుడు వీళ్ళ సినిమాలు, వీళ్ళ నాన్నగారి సినిమాలు మేము అడవిలో ఉండేప్పుడు గవర్నమెంట్ వాళ్ళు తెచ్చేవాళ్ళు.
ఓకే.
గవర్నమెంట్ వాళ్ళు ఏంటంటే అడవిలకు వచ్చేవాళ్ళు అనమాట. చిన్న ఇటు కర్ర ఇటు కర్ర ఒక తెరగట్టేసేవాళ్ళు.
ఓకే.
తెరగట్టేసేప్పుడు అప్పుడు మా రాజులు అంటే రాజులు గారు, రామారావు గారు అంటే కత్తులు బిత్తులు బయటికి చేస్తుంటాడు.
అవును.
అప్పుడు మేము ఆ సినిమా చూసి చాలా సంతోషపడేవాళ్ళం. ఎందుకంటే రాజులు గారు మన రామారావు గారికి ఆ డ్రెస్సు, ఆ సంకల్పన, ఆ జానపద చిత్రాలు, ఆ చిత్రాలు చూసి మీ అడవిలో చాలా సంతోషపడేవాళ్ళం.
అదే జానపద చిత్రాలు అంటారు. జానపద చిత్రాలు. అవును.
ఆ తర్వాత అయ్యగారు మేము చిన్నప్పుడు, ఆ తర్వాత ఈ సినిమా థియేటర్ ఇప్పుడు వచ్చేయలేండి, అప్పుడు లేవు కదా.
అవునండి.
అలాగనే balakrishna గారు కూడా ఆయన యోగ ప్రకారం చూస్తే 4 ఫస్ట్, ఇవాళ గురువారము, రెండోసారి 4 పడ్డాయి, మూడోసారి కూడా 3 పడ్డాయి.
హ్మ్. హ్మ్.
అయితే హిందూపురంలో
ఆ!
ఆయన నిలబడుతున్నాడు. ఆయన జీవితం ఎలక్షన్లు ఎలా ఉంటుంది అని మీరు అడిగే క్వశ్చన్.
అవును.
అయితే ఇప్పుడులో ఈరోజు గురువారం కాబట్టి, బాబా రోజు కాబట్టి ఈరోజు చాలా బాగుంది, అనుకూలంగానే ఉంది.
ఓకే అండి.
ఆయన ఒకటి స్వామి గుడికి ఒకటి ఉంది మనసులో, బాబా గుడో ఇంకా నామాల స్వామి గుడో, అయ్యగారు కొంచెం పోవాల్సిన కొన్ని ఉన్నాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆయన వెళితే ఈ హిందూపురంలో కూడా ఆ భగవంతుడు అనుకూలంగా చేయటానికి అవకాశం కనపడుతుంది.
హ్మ్. అవకాశం.
ఎందుకంటే ఈరోజు టైం అనుకూలంగా ఉంది, ఈరోజు చూసే టైంలో అనుకూలంగా ఉంది.
హ్మ్. హ్మ్. ఓకే అండి. హ్మ్.
అయితే ఆ టైంలో ఎలక్షన్ టైంలో ఆయన గ్రహాలు కొన్ని సపోర్ట్ చేసాయనుకోండి, ఆయన గ్రహాలు సపోర్ట్ చేసాయనుకోండి అనుకూలంగా ఉంటుంది.
హ్మ్. అవును. అవునండి. ఓకే. ఓకే.
అలాగా అందువల్ల ఆయన కొన్ని దేవుడు పూజలు ఉంటాయి, ఆయన చేసుకుంటే ఆ భగవంతుడు అనుగ్రహంగా అనుకూలంగా జరుగుతుందని భగవంతుడు ఈ గవ్వల శాస్త్రం చెప్తుంది.
హ్మ్. ఓకే. హ్మ్. అది.
అలాగా
అంటే మీ గవ్వలు నాకు అర్థమైందంటే మీ గవ్వల శాస్త్రం ప్రకారం ఆయన పరిస్థితి బావుంది. ఆయన గ్రహాలు ఇంకా అనుకూలంగా ఉండాలంటే కొన్ని పూజలు చేసుకోవాలి.
చేసుకోవాలి.
కొన్ని పూజలు చేసుకుంటే తప్పకుండా ఆయన మళ్ళీ అదే దాని నుంచి గెలవడానికి
ఆ స్థానానికి ఆ స్థానానికి గెలవటానికి అవకాశం ఉంటుంది.
అవకాశం ఉంది.
ఎందుకంటే ఎవరి నోట్లో ఏముందో, ఏ గుళ్ళో ఏ దేవుడు ఉండడో అది ఎవరికి తెలియదు.
హ్మ్. అవును. అవును. హ్మ్.
అయ్యా ఇప్పుడు నేను అన్నవాడు ఎవరు ముందుకు రాడే శాస్త్రంలోనే ఉంది, నేనన్నవాడు ముందుకు రాలేడు శాస్త్రంలోనే ఉంది.
అవునండి. ఆ! అవును.
అయితే ఆయన భక్తి భావం ఉంది, ప్రేమ ఉంది, మనుషులతో మాట్లాడే విషయము అన్ని విధాలుగా బాగానే ఉంది.
హ్మ్. అవును. హ్మ్. ఓకే.
అయితే ఇప్పుడు ఈరోజు ఆయనకి అనుకూలంగా ఉంది.
హ్మ్.
అయితే ఆ రోజు ఆయన నిలబడే టైంలో ఆయన పోయే ముందు కొన్ని గుళ్ళు కొన్ని పూజలు చేసుకొని ఆయన వెళితే ఆయనకి ఆ భగవంతుడు అనుకూలం కనపడుతుంది, అవకాశం కనపడుతుంది.
హ్మ్. అవునండి. హ్మ్. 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 ఇంకా దిగ్విజయంగా గెలవడానికి అవకాశం ఉంది. అది.
అంటే ఇప్పుడు ఈ రోజు మాత్రం పర్ఫెక్ట్గా ఉంది. ఆ రోజు గడియలు, ఆ రోజు వాళ్ళకి గ్రహాలు అనుగ్రహం ఉందనుకోండి, భగవంతుడు ఆశీర్వాదం జయప్రదంగా ఉంటుందని గవ్వల శాస్త్రం చెప్తుంది.
హ్మ్. అనుకూలించాలి. అవునండి. అది. అవును. ఒకవేళ మీ దగ్గరికొచ్చి చెప్తారా ఆయనకి?
మా దగ్గరికి వస్తే గురువుగారు ఇట్లంది, ఏం చేస్తే బాగుంటుందని చెప్తే, ఎందుకంటే మార్గం చూపిస్తాం కదండి, అంతే కదా.
హ్మ్. ఆ! తప్పకుండా. అవునండి. <chuckles> అవును.
ఇప్పుడు
ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా అందరికి చెప్తున్నారు.
అందరికీ చెప్తున్నాను, ఇప్పుడు చదువు కూడా మన స్కూల్కి వెళ్తే వస్తుంది, అంతే కదండి.
ఆ! మరి ఈయనకి చెప్పడానికి హ్మ్. అవును. అవునండి.
స్కూల్కి వెళ్తే వస్తుంది, కానీ గుడికి వెళ్తే బేపనాయన ఉంటాడు, ఆయన చెప్తాడు.
హ్మ్. అవును. అవును.
మాలాంటి వాళ్ళ కొరకు వస్తే ఏదో కొన్ని సలహాలు కొన్ని కొన్ని సలహాలు చెప్తుంటాం, ఐడియా ఆలోచనలు చెప్తుంటాం.
హ్మ్. అది. అది. చెప్తారు.
ఆ ప్రకారంగా ఇప్పుడు ఒక్క చేయికి సపోర్ట్ రాదు కదా, సౌండ్ రాదు కదండి, రెండు చేయిలు కొడితేనే సౌండ్ వస్తుంది.
అవును. రెండు చేతులు కలిసి అది.
అలాగనే మన ఆ balakrishna గారు, ఏమంటే గురువు గారు ఎక్కడున్నావు, నేను వస్తున్నాను రాండి అని అంటే ఆయన రమ్మన్న వస్తున్నారు, ఆయన వచ్చినా కూడా సంతోషమే.
అది. అది.
లేదు అవసరం లేదు అంటే ఆ గుళ్ళు కొన్ని దేవుళ్ళు ఉండే కదా, ఆ దేవుళ్ళు పూజ చేసుకున్నా కూడా సంతోషం జరుగుతుంది అనమాట.
అవును. సంతోషం.
అనుకూలంగా ఉంటుంది.
అదే.
ఆ భగవంతుడు సాయం ఎప్పటికీ మంచివాడికి మంచి జరుగుతుందండి.
అదండి. స్వామి, ఇప్పుడు మన లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారి అబ్బాయి.
అయ్యా అబ్బాయి
ఆయన ఎందుకు ఫేమస్ అంటే balakrishna గారు అల్లుడు కూడా, బ్రాహ్మణి గారి హస్బెండ్.
అల్లుడు హస్బెండ్.
అయితే ఇక్కడ ఈయన లాస్ట్ టైము మంగళగిరి నుంచి పోటీ చేసి ఓడిపోయారండి. అంటే ప్రజాక్షేత్రంలో గెలవాలని, అంటే ఎమ్మెల్సీగా ఉన్నారు, అది అపాయింట్మెంట్ అంటే అపాయింట్ చేసిన దానిక అని ప్రతిపక్షాలు అంటుంటారు అన్నమాట.
అదేలేండి.
ఆయన ఎప్పుడు ప్రజాక్షేత్రంలో గెలవలేదని. ఇప్పుడు మంగళగిరిలో నిలబడ్డారండి ఆయన. లాస్ట్ టైం అయితే ఓడిపోయారు.
అచ్చా.
ఈసారి మంగళగిరి స్థానం నుంచి నిలబడి ఉన్నారు, ఆయన పోటీ చేస్తున్నారు. ఆయన పరిస్థితి ఏంటి? మీరు గవ్వలు వేసి మరి మీరు చెప్పారు, balakrishna గారు చెప్పారు, పవన్ కళ్యాణ్ చెప్పారు, ఆ కూటమి గురించి చెప్పారు, మరి లోకేష్ గారి గురించి కూడా చెప్పండి.
చెబుతామండి.
ఈ గవ్వల శాస్త్రం ఉపయోగించి.
అయితే గవల శాస్త్రము లోకేష్ గారి గురించి కూడా కొన్ని విషయాలు చెబుతాము.
ఓకే.
జాయ్ వనదుర్గ మహాకాళి ఆదిపరాశక్తి ఓం నమ శివాయ శివయ్య అంగాల పరమేశ్వరాయ నమః. లోకేష్ గారి గురించి కొన్ని విషయాలు బయటికి రావాలి. అయితే అయ్యా లోకేశ్వరరావు గురించి 1 2 3 4 5 6 6 వచ్చాయి.
6 వచ్చినాయి.
రెండోసారి జాయ్ వనదుర్గ మహాకాళి ఆదిపరాశక్తి ఇప్పుడు 3 వచ్చాయండి.
6 3 వచ్చినాయి. 6 + 3 9.
3 9. ఓం నమ శివాయ నారాయణాయ దుర్గాయ నమః అంగాల పరమేశ్వరాయ నమః వనదుర్గాయ నమః.
3 వచ్చినాయండి.
మళ్ళీ 3 వచ్చాయి.
3
6 3 9 3.
9 9 3 12.
అయితే లోకేష్ బాబు గురించి అమ్మవారి విషయము, శివయ్య ఆశీర్వాదము, వనదుర్గ ఆశీర్వాదము, దుర్గా ఆశీర్వాదములో ఆయన జాతకం
ఆయన 3300 కిలోమీటర్ పాదయాత్ర కూడా చేశాడండి ఆయన.
ప్రాధాన్యత చేశారు.
చాలా ఓపికగా ఆయన ఇదివరకు లావు ఉండేవారు, సన్నగా కూడా అయిపోయారండి.
ఆహా అయిపోయారు. ఎందుకంటే అయ్యా భగవంతుడు కొన్ని కొన్ని కుటుంబాలని అర్పణం చేస్తాడు. ఇప్పుడు మదర్ తెరసా ఉంది, ఆమె అలాంటి వాళ్ళు ఎంతో మంది వచ్చారు.
అవును. అవును.
మరి ఆమె పేరు ఎందుకు వచ్చిందంటే ప్రజామనసి.
అవును.
ఆమె పేరుని ప్రతి దాంట్లో ఉంటుంది. మహాతల్లి జగన్మాత ఆమె.
అవునండి.
అట్లక అబ్దుల్ కలాం కానీ పెద్ద పెద్ద మహనీయులు, అంటే వాళ్ళ ఇద్దరి పేర్లు నాకు మత్తుంటాయి, వాళ్ళకల్లా గొప్ప వాళ్ళు కూడా ఉన్నారు.
అవును. అవును. ఉన్నారండి.
అలాగనే ఇప్పుడు కూడా లోకేష్ బాబు గారు ఆ వయసులో కుటుంబము, భార్య, పిల్లలు పక్కన పెట్టి నడవాలి, ప్రజాసేవకు తెలుసుకోవాలి, ప్రజల గురించి ఆలోచించాలి.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఇప్పుడు నేను నాలుగు గోడల మధ్యలో ఉంటే అది కరెక్ట్ కాదు అనుకొని ఆయన బయలుదేరాడు.
హ్మ్.
ప్రజలంటే ఏమిటి, ప్రజల్లో మనకి ఏమొస్తుంది, మన ఇంట్లో ఉంటే ఏమర్థమవుతుంది అని చూసుకున్నాడు అక్కడ ఆయన.
ఆ!
అయితే ఇప్పుడు కొన్ని ప్రార్థనలు చేస్తూనే ఉంటాడు.
అవును.
మనసు భక్తి ఆయనకి, చూపించే భక్తి తక్కువ, ఆత్మభక్తుడు లోకేష్ బాబు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఆత్మభక్తుడు అంటే మనసులో నమస్కారం చేస్తాడు, వెళ్ళిపోతాడు.
అది. హ్మ్.
ఇక అమ్మగారు ఉంది కదా, భువనేశ్వరి గారు, వాళ్ళ తల్లి మిస్సెస్, వైఫ్, భార్య, ఆమె రైట్ హ్యాండ్గా ఆ రోజు కూడా ఒక ప్రశ్న అడిగారు కొంతమంది మీడియాలోనే, ఏమండి గురూజీ గారు శ్రీనివాసరాజు గారు, మన నాన్నగారు వాళ్ళ నాన్నగారిని అరెస్ట్ చేశారు, మరి వాళ్ళ అబ్బాయి గారు ఇప్పుడు తిరుగుతున్నాడు, ఆయన ఢిల్లీ కూడా వెళ్ళిపోయాడు, వాళ్ళ నాన్నగారు గురించి చాలా కష్టపడుతున్నాడు, మరి వాళ్ళకు కూడా ఆయన కూడా అరెస్ట్ చేస్తారా అని నన్ను అడిగారు.
అవును. <chuckles> తల్లి. చంద్రబాబు నాయుడు గారి మిసెస్, వైఫ్, భార్య గారు. ఆ! హ్మ్. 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 ఆ! అడిగారు. ఓకే అండి.
అడిగితే నేను చెప్పాను, అమ్మా ఎవరెవరు గ్రహాలు వాళ్ళకి సపోర్ట్ చేయవో వాళ్ళకే ప్రాబ్లం వస్తుంది, కానీ కుటుంబం అందరికీ రాదమ్మా, అలాంటి ఉండదు, ఆయన్ని అరెస్ట్ ఎవరు చేయరు, భగవంతుడు గొప్పవాడు, మానవుడు తలుచుకుంటేది వేరు విషయాలు, ఆ నిమిషంలో నేను లోన పడిపోయాడు, బాధపడిపోయేది అది వేరు విషయము, ఆయనకి అలాంటి అవకాశం లేదమ్మా అని చెప్పాను.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 ఓకే.
అలాగనే అలాంటి అవకాశం రాలే.